హాయ్ అండి, ఈరోజు నేను చేపల పులుసు చేస్తున్నానండి. మోసు ఇది పెద్దదండి, పెద్ద మోసు తీసుకున్నాను, అంటే వాటాలో తీసుకున్నానండి. కడిగేసాను, శుభ్రం క్లీన్ చేసి పెట్టేసాను. అప్పుడు కోసి వెళ్ళిపోయింది. కారము అంటే ముందు కారాన్ని కలిపేసి పెట్టేసుకుందాము. కారం, ఉప్పు అండి, అలాగే పసుపు, అలాగే కొంచెం ఆయిల్, ఇవన్నీ కలిపేసి పెట్టేసుకుందాం శుభ్రంగానే. ఇలా మొత్తం అంతా కలిపేసి పెట్టేసానండి. ఇప్పుడు మసాలాలు ప్రిపేర్ చేసుకుందాము. కాసేపు పక్కన పెట్టేద్దాం వీటిని. చింతపండు అండి నానబెట్టాను. చేపల పులుసు అని చెప్పాను కదండి, ఎర్రమేలు మసాలాలో జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లిపాయ, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అండి, గసగసాలు ఒక 2 స్పూన్లు గసగసాలు, అలాగే ఉల్లిపాయ టమాటా కూడా మొత్తం మసాలాతో పాటు ఉల్లిపాయ టమాటా కూడా పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. మసాలాలు ఆడేసానండి. మసాలాలో ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ మొత్తం అన్నీ ఆడేసాను. ఇలా ముద్దగా చెక్క ముక్క కింద చేసుకుని మరీ మెత్తగా చేసుకోవద్దు. ప్రాసెస్కి వెళ్ళిపోదాం ఇప్పుడు మనం. ఆయిల్ వేసానండి, గానుగ నూనె. ఈరోజు గాను నూనెతో వండుతున్నాను. వేడెక్కింది కదండి. ఇప్పుడు ఈ మసాలాలు ఆడుకున్నాం కదా మనం, మసాలా వేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముద్ద మసాలా ముద్ద బాగా వేగిపోవాలి. కొన్ని ఉల్లిపాయలు వేసుకుందాం అండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం కొన్ని.
మసాలా ఏగిపోయింది కదండి. ఇప్పుడు ఈ చేప ముక్కలు వేసుకుందాం మనం. ఇందులో వేసేసుకుందాం ఈ చేప ముక్కల్ని. ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ పట్టించి పెట్టాను కదండి, ఇందులో వేసేసాను. ఇవి కొంచెం పచ్చివాసన పోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. ముక్కలను తిరిగేసుకుందామండి రెండో వైపు కూడాని. ఈ చేప ముక్కలను ఆయిల్లో ఫ్రై చేసి కూడా చేసుకోవచ్చు. పులుసు బాగుంటుందండి, అది ఇంకా బాగుంటుంది. రెండో వైపు కూడా వేగాలి ముక్కలు బాగానే. మూత పెట్టేసుకుందాము. బాగా ఏగిపోయినాయండి ముక్కలు. అంటే పచ్చివాసన రాకుండా ఇలా ముందు అందులో వాటర్ అంతా వచ్చేయాలి. ఇప్పుడు పులుసు వేసుకుందాము. పులుసు తీసి పెట్టాను, పులుసు వేసుకుందాము సరిపడా. పులుసు వేసాను కదండి, సరిపడా వేసాను పులుసు. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. చాలా ఘాటుగా ఉన్నాయండి ఈ పచ్చిమిరకాయలు, పుట్టుగా ఉన్నా కూడా. అలాగే బెండకాయ ముక్కలు కోసి పెట్టాను కదా, బెండకాయ ముక్కలు.
ఉప్పు సరిపోతే మరిగేటప్పుడు వేసుకుందాము. ఉప్పు సరిపోలేదండి, కొంచెం ఉప్పు వేసుకుందాము. కొంచెం ఉప్పు పడుతుందండి, ఉప్పు సరిపోలేదు ఇంకానే. ఇంకొక 5 నిమిషాలు. అయిపోయిందండి పులుసు. కొత్తిమీర వేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. మోసు చేప అండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.